అంటే మిమ్మల్ని అందరిని పిలవకుండా రాజీనామా చేస్తాను.
అదే దానికోసం క్లారిటీ కోసం.
పార్టీలో కొనసాగుతున్నట్టేనా సార్?
వాళ్ళు ఎవరో సోషల్ మీడియాలో ఏదో పెట్టారు. నేను ఇప్పుడు నాకు ఏదో దొంగతనంగా ఇది చేయాల్సినంత అవసరం లేదు. నేను ఏదైనా ఉంటే పబ్లిక్కి చెప్పేస్తా అంతే.
సార్ నిన్న మీటింగ్,
డెసిషన్స్ అనేవి, పొలిటికల్ డెసిషన్స్ అనేవి అంత తేలిక కాదు కదండి. ఇప్పుడు మామూలుగా 30 ఏళ్ళు నేను పార్టీతో అనుబంధం ఉంది, అనేక సంబంధాలు ఉన్నాయి.
అవును.
ఇవన్నీ బాబు గారికి ఫస్ట్ నుంచి ఆయన సీఎం చేసిన ప్రపోజల్ కాడ నుంచి, వైస్రాయ్ హోటల్ కాడ నుంచి హిస్టరీ ఉంది మాకు.
2 సార్లు గతంలో మీరు ఎమ్మెల్యేగా కూడా చేశారు కదా సార్ తిరువూరు నుంచి టీడీపీకి.
చేశాను.
సార్ అంటే మళ్ళీ ఏమైనా అధిష్టానం నుంచి ఏమైనా పిలుపు వచ్చిందా సార్ ఎంపీ గారికి కానీ మీకు కానీ ఏమన్నా?
అంటే నిన్న మీటింగ్కి వెళ్ళపోవటం కారణం ఏంటి సార్?
ఇంకా వాళ్ళు నాకేమి అంటే ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు. కొంతమంది మాట్లాడుతున్నారు అంటే ఫ్రెండ్స్.
అంటే సార్ మీరు తిరువూరు మీటింగ్ కూడా అటెండ్ అవ్వలేదు అంటే ఏంటి మీరు టీడీపీలో మీరు నెక్స్ట్ స్టెప్ ఏంటి సార్? ఎంపీ గారితో పాటు అని అంటున్నారు కదా మీరు కూడా.
అవునండి, ఇప్పుడు ఆ ఎంపీ గారిది ఆ స్థాయి కాదు నాది. నేను నియోజకవర్గ స్థాయి వాడిని. నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేశాను. అభిమానులు ఉంటారు, వాళ్ళందరూ ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను.
అంటే పార్టీలో కొనసాగుతున్నట్టేనా సార్ ఇప్పటికైతే?
ఇప్పుడు ప్రజెంట్ నేను రిజైన్ చేసిన దాకా కొనసాగుతున్నట్టే కదండి. నేను స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీని రిజైన్ చేస్తే అప్పుడు మీరు మా అందరిని పిలిచి చెప్తా.
సార్ నిన్న మీ
నాకు చాలామంది నా అంటే 30 ఏళ్ళ నుంచి అనుబంధం ఉంది, చాలా కుటుంబాలతో అనుబంధం ఉంది.
అంటే సార్ నిన్న మీ నియోజకవర్గంలో జరిగిన మీటింగ్ మీరు వెళ్ళపోవటం కారణం ఇన్విటేషన్ లేదా మీరు వెళ్ళలేదా అనేది ఒక చర్చ.
నన్ను ఇప్పుడు ఇప్పుడు గొడవ జరిగింది కదా, దానిలో కొంతమంది కావాలని మా వాళ్ళు కూడా ఉన్నారని ఇంకా రాంగ్ గైడ్ అని చెప్పి నాకు ఇది లేకుండా ప్రయారిటీ లేకుండా చేశారు. అప్పుడు దాని విషయం నాకు అంటే స్పష్టత కావాలనే ఉందిలేండి. కొంతమందికి నా మీద వ్యతిరేకతతో చేశారు, అది ప్రజలకి తెలుసు. అది నేను అందుకనే ఈ పరిణామాలన్నీ కూడా మా సొంత ప్రజలు ఉన్నారు, నాకు బంధుత్వం బాగా ఉంది తిరువూరు కాన్స్టిట్యున్సీలో. మా రిలేషన్స్ అందరితోటి మాట్లాడుతున్నాను. మాట్లాడి అదేవిధంగా నా అభిమానులు ఉన్నారు, నా శ్రేయోభిలాషులు ఉన్నారు, వాళ్ళందరితో మాట్లాడి ఫైనల్గా ఒక కంక్లూజన్కి వస్తా.
సార్ నిన్న మీ ఇన్ఛార్జ్ దేవదత్ గారు కూడా మీ ఇంటికి వచ్చారు మీతో మాట్లాడడం అని చెప్పి.
అంటే చంద్రబాబు గారిని ఏమైనా కలిసి,
నేను లేనండి, నేను వేరే మా బంధువులతో మాట్లాడటానికి వెళ్ళాను.
అదే అదే ఇప్పుడు చంద్రబాబు గారిని కలిసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు సార్ ఇప్పుడు ఇన్సిడెంట్లు అన్నీ అయిన తర్వాత?
లేదు, నేను చేయట్లేదండి. అంటే
సార్ చెప్పండి.
అంటే ఈ పరిణామాల తర్వాత మీరు ప్రయత్నం చేసినట్టుగా తెలిసింది సార్.
చేయలే, ముందే చేసి ఛానల్ నుంచి చేస్తున్నా కానీ కుదరలా, కలవటం కుదరలేదు.
రైట్.